జానపద సింగర్ నుండి పాప్ సింగర్గా గుర్తింపుని అందుకుంటూ వస్తావా బాను వస్తావా అంటూ, Pulsar bike Ramana అంటూ ఇలా ఎన్నో హిట్ సాంగ్స్ని తన ఖాతాలో వేసుకుంటూ ఈటీవీలోనే వన్ ఆఫ్ the best సింగర్గా గుర్తింపుని అందుకున్నాడు సింగర్ రమణ. తన పాటలతోనే కాదు, తన లవ్ స్టోరీతో కూడా ఆడియన్స్ని ఎంతగానో మెప్పిస్తూ వచ్చేసాడు. ఇక ఎన్నో ఏళ్లుగా ప్రేమిస్తున్న అమ్మాయిని పెద్దల్ని ఎదిరించి మరి పెళ్లి చేసుకున్నాను అంటూ కుందన అంటూ తన వైఫ్ని పరిచయం చేశాడు. ఎంతో అందంగా ఉన్న తన వైఫ్కి ఆడియన్స్ సైతం ఫిదా అవ్వాల్సి వచ్చింది. ఇక వీరిద్దరు లవ్ స్టోరీతో ఎంత చక్కగా అట్రాక్ట్ చేశారో, ఇక వీళ్ళ పర్సనల్ లైఫ్ కోసం అభిమానులు అంతే తెలుసుకోవడానికి ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ వచ్చారు. ఇక పెళ్ళై ఏడాది తిరగకుండానే పన్నెంటి మగబిడ్డకి జన్మనిచ్చిన శుభవార్తని అయితే Pulsar bike Ramana ఆడియన్స్కి షేర్ చేసుకున్నాడు. ఇక బేబీ బాయ్కి సంబంధించిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు అభిమానులకి పంచుతూనే ఈ రోజు బేబీ నేమింగ్ సెరమనీని ఎంతో బాగా సెలబ్రేట్ చేయడం జరిగింది. అయితే తన పేరు పెట్టిన వేడుకలో సందడి చేస్తున్న కొన్ని బెస్ట్ మూమెంట్స్ని ఆడియన్స్తో పంచుకున్నారు. ఆ ఫొటోస్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. వాటిని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.